పరిపూర్ణమైన సాధన సిద్ధించిన నర జీవితమునకు గుర్తు ఏమనగా తాను నిరంతరం సుఖం అనుభవించతూ మిగిలిన వారికి సాధ్యమైనంత వరకు సుఖమిత్రుడకు కారకుడు కావాల ఇఫ్ దిస్ యాస్పెక్ట్ ఇఫ్ దిస్ యాస్పెక్ట్ ఈజ్ నాట్ రియలైజ్డ్ ఇన్ లైఫ్ వాట్ వి ప్రాక్టీస్ ఈజ్ నాట్ ట్రూ యోగా ఇది సాధింప బడని సో మనం అభ్యసిస్తున్నది యోగ విద్య కాదని सेलियोवल ना। अनदर एस्पेक्ट ऑफ़ सिक्स चक्रा सो ए लेसन, अनदर लेसन इज़ कंप्लीटेड। वी आर स्टार्टिंग ये शॉर्ट लेसन, नेक्स्ट लेसन आन सिक्स चक्रा सो पुट ए बार देयर एंड देन स्टार्ट अगेन। योगा अभ्यासमुख सक्रममुगा జరుగుతున్నవాని దేహమందు ఆరు చక్రముల నుండి ఆరు విధములైన సామర్థ్యములు పనిచేయిస్తుంటున్నాం For a true practitioner of yoga, the six chakras externalize six different abilities that work in life. ఏ గ్రేట్ ఎబిలిటీ కాల్డ్ ఐరావత వర్క్ త్రూ ది బేస్ చక్ర మూలాధారము నుండి ఐరావతము అనవుడు మహాసామర్థ్యము పనిచేస్తుంటున్నాం ఇట్ గివ్స్ హిమ్ Continuity of purpose. This is the thing which is most deficient in an average Indian. So it is most important. Continuity of purpose. That is, doing the same thing what we are doing today, even after 10 years. Some good thing, one or two things should be there at least in our life, which we will be doing continuously. Survival. Survival through arts. Hope. And faith in humanity at large. సెంటెన్స్ ఎలా మొదలైరు అండి సెంటల్ వర్షం ఈ మహాశక్తి మానవునకు సహనము సహనం రెండవది శ్రద్ద కష్టముల కోర్చుట ఆపదలు దాటి నిలబడగలుగుట హోప్ అంటే అతని డిజైర్ హోప్ అంటే ఆస్తిక్యము దేవుడు ఉన్నాడా లేడానికి కదా ఆస్తిక్యం అంటే మనకి ప్రపంచంలో ఉండస్తా లేదా హాయిగా ఉందా లేదా అది దేవుడు ఉండస్తా అయితే దేవుడు ఉన్నట్టు లేకపోతే లేనట్టు లేకపోతే గుళ్ళో దేవుడు ఉంటే వన్నేం చేస్తాడు ఆస్తిక్యము తర్వాత సోదర మానవులపై సోదర మానవులపై సోదర మానవలలోని మంచిపై విశ్వాసము మంచి ధనముపై విశ్వాసము కలిగించాను దాదాపు చాలా వరకు ఇందులో కవర్ అవుతాయి ఇట్ ఈస్ సింబాలికలీ కాల్డ్ ఇట్ సారీ ఇట్ ఈస్ సింబాలికలీ డిస్క్రైబ్డ్

ఇంద్రుడు వాహనం అంటే అదే అయితే ఎక్కడ ఉంటాయి సర్కస్ లో సర్కస్ లో ఉండవు ఏనుగులు కూడా పెనుగులు ఉంటాయి సర్కస్ లో గుర్రాలు వంటి ఈ మహాశక్తి ఇంద్రియాధిపతి అయిన ఇంద్రుని

Edwin Arnold. He has written three glorious books. Books. One is translation of Bhagavad Gita called The Song Celestial. A very very glorious translation in English. Song Celestial. The second is the life of biography of Buddha called The Light of Asia. Biography of the Christ called The Light of the World. In spite of his great knowledge and equality, he could not but be a Christian. He called Buddha only light of Asia. He called Christ the light of the world. Poor fellow, he could not escape the clutches of the church. But a great light, wonderful fellow, who had seen the truth, who tasted the truth, and who lived the truth. A noble soul, no doubt. రిత్ర హీ హాన్స్లేటెడ్ ఇట్ సంస్కృతంలో అశ్వఘోషుడు అని మహాకవి రాసిన బుద్ద చరిత్రను చాలా అద్భుతమైన అనువాదం చేశాడు ఎవరూ చేయలేడు ప్రయత్నం చేసినా ఇంకా సృష్టిలో వీల్లేదు అట్లా చేశాడు అశ్వఘోషుడు రాసి అందులో తెలుస్తుంది ఆన్ విచ్ బుద్ధావర్స్ కమింగ్ ఇన్ టు ది మదర్స్ ఓంబో ఫర్టిలైజేషన్ టు ప్లేన్ డ్రీమ్ ఏ బిగ్ బ్రిలియంట్ ఎలిఫెంట్ ఇన్ ఏ సిక్స్ పాయింటెడ్ స్టార్ అండి తల్లికి గర్భధారణం జరిగినటువంటి రోజున జరగబోయే ముందు అతి ఆశ్చర్యకరమైనటువంటి మహాదయ్యోమయమైన ఏనుగోవి స్వప్నంలో వచ్చి గబోబా వచ్చే ఫ్యామిలీలో ప్రవేశించేసినట్టు వచ్చింది ఇన్ హర్ డ్రీమ్ దట్ ఎలిఫెంట్ కేమ్ అండ్ అప్రోచ్డ్ హర్ విత్ గ్రేట్ బ్రిలియన్ అండ్ ఎంటర్జింగ్ టు హర్ బాడీ అండ్ స్టైల్ దేర్ దట్ ఇస్ వాచ్ దాట్ సో దట్ ఎలిఫెంట్ ఈస్ దేర్ ఇన్ ఆల్ ఆఫ్ ఆల్స్ ఎవ్రీ వన్ ఆఫ్ బట్ అన్ఫార్చునేట్లీ ఇంప్రిసెంట్ ఇన్ ది టెయిల్ ఆఫ్ ది వర్తపూర్ కాలం ఎలిఫెంట్ ఇంప్రెసెంట్ ఇన్ టెయిల్ కొండల్లో గుర్రాలు దొరుకుతున్నట్టు స్వాతం ది సెకండ్ వన్ ది సెకండ్ వన్ మేక్స్ అనదర్ గ్రేట్ ఎబిలిటీ వర్క్ సెకండ్ వన్ అంటే స్వాదిష్టాన Ability work. It externalizes grit, determination, achievement and the physical and mental strength. which makes you complete whatever you undertake. Very, very, వెరీ వెరీ complete. complete whatever you undertake. రెండవది ఐదు స్వాధిష్టాన చక్రము నుండి మరి ఒక మహాశక్తి పనిచేయను దాని నుండి మహా సంకల్ప శక్తి దేనినైనాను సాధించుట ఆరంభించిన పనులను సకలముగా పూర్తి చేయుట ఏ మిస్టిక్ రెప్టైల్ ఏ మిస్టిక్ యామ్ఫీబియన్ రెప్టైల్ with the face of a deer, the face of a deer and the body of a crocodile. Lady Mogamuthu మొసలి వంటి ఒక జలచరము దీనికి చిహ్నము ఇట్ ఈస్ కాల్డ్ మకర మకర వచ్చి సింబాలికల్ మీన్స్ మా బెస్ట్ ది గ్రిప్ ఆఫ్ ఫైవ్ ఫింగర్స్ ఈ పదమునకు గుప్పిడు బిగించుక అని అర్థం అని రహస్య అర్థం So, all these figures, symbols, have a deeper application and significance in astrology. Once again, you will meet him there. Called Capricorn. The first is called. The second is called. It is also described as. బ్యానర్ ఆఫ్ కాల్డ్ దేవాల్డ్రాఫ్ ఇన్ గ్రీక్ మైసారజి ఇది మన్మధుని పతాకముగా పురాణములలో వర్ణింపబడినది What is Eros? Who is Eros? Yes. The word erotic comes from this, from <laughs> Hidistara. Sort of. Erotics, etc. And this Deva. He is mystically described in the Indian scriptures as having a sugarcane bow. A sugarcane bow. And five different flowers have arrows. You know <laughs> इतरकन धन गनो विध पुष्पो धरत बो इज़ मेडपुगर् कैन But the details are lost in the Greek mythology. The details are preserved in the Indian mythology still. And Egyptian mythology, totally gone. So we should revive all the other mythologies with the existing mythology. So make them once again filled. For that, what we have to do is we have to erase the concept of religion and take the aspect of the scientific study of spiritualism. Because it is religion that killed all these ancient sciences. Church Christianity has killed in all the nations the, the ancient sciences, inevitably. And it has killed to up to 50% in India also. But still, 50% survives. There is no race or no nation which is still having these things survived in it. And therefore, Sarjan Woodruff in his book says if we succeed in this, uh, in uh, uh, destroying it in the Indian tradition also, we do not have a source from which we can derive the same wisdom which was once universal once again. That is what he writes, Sir John Woodruff, in his introduction to a book called Power as Mother, that is Shakti and Shakti, a tantric book. So, the bow indicates the desire to enjoy things, the desire to enjoy things, and the arrows indicate. ఆబ్జెక్ట్స్ ఆఫ్ ది సెన్సెస్ ఆబ్జెక్ట్స్ ఆఫ్ ది సెన్సెస్ అటాకింగ్ ది ఫైవ్ సెన్సార్ జన్స్ చెరకు వెళ్ళు సుఖాభిలాషకును చెరకు కూడా సుఖాభిలాషకును ఐదు అమ్ములు ఐదు ఇంద్రియార్థములకు సూచకములు ఇన్ ఏ యోగిక్ స్టూడెంట్ మకర ఈజ్ డిస్క్రైబ్డ్ యాజ్ హిజ్ వెహికల్ అండర్ హిమ్ Under him. This means that he gained victory over indulgence and the sense organs. Over, not over indulgence, over indulgence <laughs> and sense oh. organs. యోగి మకర వాహనుడుగా వర్ణింపబడను వాహనుడుగా అనగా సుఖా సుఖాభిలాష ఇంద్రియ చాంచల్యము తన చేతిలో పెట్టి బిగించను అని అర్థం త్రీ అన్ని కూడా ఆ సిగ్నిఫికెన్స్ పోకుండా వాళ్ళ ట్రెడిషన్ పట్టుకుంటూ వచ్చారు పురాణాలు ఇతిహాసాలు అన్ని కూడాను ఆ మెయిన్ గా అది ఎన్ని ఎన్నికప్పుడైనా కల్పించారు అంటే బేసిక్ యూనిటీ అండర్ కరెంట్ గా ఉంటుంది వీటిలా నెక్స్ట్ త్రీ ఇప్పుడు నేను చెబుతున్న కంటే ఎక్కువే చెప్పారు కానీ కానీ లే ముక్క అడుగుతాను ఇప్పుడు మీరు విన్నారు కదా ఇప్పుడు మిమ్మల్ని వీటిని సూటిగా తేలిగ్గా ఉండేటువంటి పుస్తకం రాయమంటే ఎలా రాయగలుగుతారు వాళ్ళకి అదే బాధ మనిషి నుండి మనిషికి చెప్పుకున్నవే కానీ ఇవి పుస్తకం నుండి మనిషికి ఏనాడు రావు అప్పుడు కూడా పాపం మనిషి నుంచి మనిషికి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్లే ఇంత స్పష్టంగానూ చెప్పుకున్నారు కానీ గ్రంథంలోకి వచ్చేటప్పటికి అంతవరకే రాగరావు ఇప్పుడు మీరు ఎవరైనా సరే ఇప్పుడు నేను మీకు తెలియజెప్పినంతగా మీరు గ్రంథాన్ని రాయండి చూద్దాం మీరు నేను ఇప్పుడు నేను చెప్పిన ప్రతి అక్షరం మీరు పుస్తకంగా అత్యయించి కొత్త వానికి ఇక్కడ కేసులో వినటువంటి వానికి మీరు తీసుకెళ్లి ఇవ్వండి మళ్లీ ఆ వాటిలాగే ఉంటాయి పురాణాలగే ఉంటాయి కనుక కనుక కొన్ని ఇనప ముక్కలు ఒక అయస్కాంతము ఆ రెండింటికి మధ్యన సంబంధం ఏంటంటే వివరమ చెప్పుట కాదు నేను స్పర్శ దానికి తగులుట మళ్లీ మీరు ఇంకోటి తగిలిస్తే అర్థమవుతాయి సో ఇట్ ఈస్ ది ట్రాన్స్ఫర్మేషన్ దట్ ఈస్ రిక్వైర్డ్ అండ్ నాట్ అండర్స్టాండింగ్ ఆఫ్ దీస్ థింగ్స్ ఇట్ నెవర్ హెల్ప్స్ అండర్స్టాండింగ్ అందుకని వాళ్ళ పుస్తకాలతో కూడా ఎవడ పుస్తకాలతో అదే చిక్కు వస్తుంది మీకు ఇప్పుడు ఇదంతా ఒక పుస్తకంగా మీరు వేయండి కొత్త వాడికి తీసుకెళ్లి ఇవ్వండి బుర్ర వేడిపోతుంది అంతేకాని అంతే విషయం లోపలికి వెళ్ళదు అంత చేత వాళ్ళు చేయకపోలేదు పాపం ఎంతో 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 ప్రయత్నం చేశారు చేసింది కానీ వాళ్ళ భాష వేరు తర్వాత మనం ఒక వంద సంవత్సరాలు పోయేటు మన భాష వేరు ఇప్పుడు మనం ఈ పుస్తకం అర్చేస్తే వంద సంవత్సరాలు పోయేటప్పుడు వాడి భాష వేరు కదా మళ్ళీ అట్లాగే వస్తుంది మూడవది మళ్ళీ మనం ఇప్పుడు అదే వాళ్ళు ఎస్ట్రాలజీలకు అదా మూడు మణిపూరక చక్రము నుండి సరే కొంచెం ఇందాక చెప్పిన దాంట్లో శాస్త్ర ఆచార్యుల మతభేదం ఉన్నది కొంచెం చిన్న ఆల్ట్రేషన్ చేసుకోండి ఇందాక చెప్పింది మణిపూరక చక్ర అని చెప్పబడినటువంటిది సో యూ టేక్ డౌన్ ది సెకండ్ వన్ యాజ్ థర్డ్ వన్ దట్ ఈజ్ మణిపూరక చక్ర దేర్ ఈజ్ ఏ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అమాంగ్ ది Ancient scientists about the order of these chakras. So please strike off the name Swadhisthana and add only Manipura chakra for the for all the second chakra. Makara yes, Makara. Everything remains except the name of the chakra. That's why Makara is described as amphibian of are water amphibian. మూడు అది మూడు పెట్టుకోండి యూ కెన్ యూ కెన్ టేక్ ఇట్ యాజ్ త్రీ అండ్ నౌ టూ వాట్ ఐఎమ్ గోయింగ్ టు టెల్ యూ యాజ్ టూ దెన్ ఇట్ విల్ సాల్వ్ ది ప్రాబ్లం యూ కెన్ రీ రైట్ ఆఫ్టర్వర్డ్స్ ఇప్పుడు చెప్పినటువంటిది రెండవది మూడవదిగా రాసుకుని చెప్పబోతున్నది రెండవదిగా రాసుకుంటే మీకు సరిపోతుంది ఆ పై చెప్పిన దాంట్లో స్వాతిష్టానం అనేటువంటి పేరు కొట్టేసి మణిపూరకం అనే పేరు రాసుకుంటే సరిపోతుంది ఆ ఇప్పుడు చెప్పపోయడానికి స్వదిష్టాన రాసుకోవాలి అది సరిపోతుంది సో దేర్ ఆర్ టు డిఫరెంట్ స్కూల్స్ ఆఫ్ థాట్స్ ఫర్ వాట్ వి హవ్ డిస్క్రిబ్డ్ యాజ్ ఏ మకర దిస్ ఇస్ ఫర్ మణిపూర చక్రనాట్ ఫర్ స్వదిష్టాన చక్ర అండ్ నౌ వాట్ వి ఆర్ గోయింగ్ టు డిస్కRIBE ఇస్ ఫర్ స్వదిష్టాన చక్ర ప్లీజ్ మేక్ ఏ కరెక్షన్ దేర్ 嗯，走、mm。Hmm.